అడుగుతున్నా నా కొడుకు బట్టలు చింపుకొని అది నన్ను లేచి వచ్చావా? ఇక ఏ ఊరానా?
ఇద్దరం పెళ్లి చేసుకుంటాం. నువ్వు పెద్దదాని
ఒరే వద్దు, అది కాదు, ఏం పెట్టి పోసేదాన్ని? నువ్వు మొగుడువేనా?
మొగలు లేని నన్ను నమ్మొచ్చిందా?
బేబీ we తప్ప నీకు ఎవరు దొరకలేదా?
అందంగా లేనా?
అందంగా కొడుక, నీ అవతారము డైలీకో వంద రూపాయలు డబ్బులు కష్టపడి పని చేసుకుంటే డబ్బులు వస్తాయి. దాన్ని లైఫ్ లాంగ్ మంచి చూసుకోవాలి కొడుక.
రోజుకి వెయ్యి రూపాయలు సంపాదిస్తా ఇట్లా ఆడుకొని.
అది మొగోళ్ళు అంటారని, దాన్ని మొగోళ్ళు అన్నారు, గొజ్జలు అంటారు. మొగలు మొగలు అంటే
అట్లా నేను పట్టుకుంటా, అయినా వాయిస్ కూడా రికార్డ్ కావాలి కదా.
మొగోళ్ళు అంటే కష్టపడి పని చేసుకోవాలన్నా. ఇవి అడుకున్నా బాగుండదా?
ఇది కూడా కష్టమే,
నువ్వు మాట్లాడు, నన్ను
అమ్మాయి తింటాను.
ఒక నిమిషం, ఒక నిమిషం.
తిడుతుంది, నన్ను లైఫ్ వచ్చిన
ఇది కూడా కష్టమే.
ఏం పేరమ్మా? ఏం పేరు?
నాకు వాయిస్ రావట్లేదు. నా గొంతు పోయింది.
బాగానే మాట్లాడుతున్నా.
అంటే మీ పేరు చెప్పండి.
నీ పేరేం పేరు?
ఆ?
మీ పేరేం పేరు?
పేరు చెప్పంట.
లక్ష్మి.
ఏ ఊరు నాన్న?
హ్మ్. ఆ?
ఏ ఊరు?
హిందూపురం.
మళ్ళీ అమ్మ నాన్న చెప్పొచ్చావా?
ఆ?
అమ్మ నాన్న చెప్పొచ్చావా?
ఆ!
వాళ్ళు ఎంత ఫీల్ అవుతుంటారు నాలుగు love marriage, వాళ్ళు ఎంత బాధపడుతుంటారు. ఎసను
ఇప్పుడు నువ్వు మీరు మీరు లేడీస్ మహిళా సంఘం ఒకటి అని చెప్పి మమ్మల్ని అట్లా బాధ పెట్టడం తప్పది. ఆమె నన్ను నమ్మొచ్చింది, నేను ఎట్లా అట్లా పోషిస్తున్నా కదా.
చేసుకోండి, ఎట్లా చేసుకోండి అది కాదు కొడుక. ఒరే ఒరే కొడుక, అమ్మాయిని లైఫ్ లాంగ్ మంచి చూసుకో. బాగున్నారు జోలి ఆ గాడ్ బ్లెస్ you. ప్రభు నమ్ముకో, ప్రేస్ చేసుకోండి.
డబ్బులే డబ్బులే ఫస్ట్.
నో బూతులు, నో బూతులు.
ఏనా అమ్మాయిని మంచి నమ్మొచ్చింది, అమ్మ నాన్నకి ఇబ్బంది కాకు. ఎక్కడ ఇల్లు? ఎక్కడ ఇల్లు? ఎక్కడ?
మాదా మాది వరంగల్.
ఏడ వరంగల్, యాడ హిందూపూరు,
గొలుసా?
ఇంతసేపు ముచ్చట పెట్టిన ఒక పది రూపాయలను వేసినావా? నీ కూతురు అన్నావు కదా,
అదే కదా.
కొద్దిగా ఆగండి, చెప్తున్నాను.
వేస్తావా?
ఐదు వందల నోటు వేస్తారులే.
అమ్మకు జరం.
నో.
బేబీ లక్ష్మి, నువ్వేం చదువుకున్నావు?
నేనా? ఎంసీఏ.
అమ్మ నాన్న అమ్మ నాన్న చెప్పారా?
ఆ! ఆ!
ఆ నాన్న ఏం చేస్తుంటారు?
హ్మ్. మా నాన్న ఫార్మర్.
అమ్మ
అమ్మ ఇంట్లోనే ఉంటుంది.
మీరు ఎందుకు ఫీల్ ఒక్కదానివేనా? ప్రభు నమ్ముకో, ప్రేస్ చేసుకోండి.
విషయం ఏంటంటే మేము ఎస్టీ అమ్మాయి చెప్తే చెప్తాను
కులం వద్దు, ఒకటే కులం
ఫస్ట్ పని చెప్పండి.
ఎస్టీ. ఈ అమ్మాయి ఏమో రెడ్డిస్ క్యాస్ట్ వల్ల మమ్మల్ని ఎల్లగొట్టిర్రు. వాళ్ళ అమ్మ నాన్నలు ఇట్లా కొట్టి నన్ను పంపించారు బయటికి. ఆమె కోసం నేను ఆడికి పోతే నా జీవితం ఇట్లా అయిపోయింది. ఏం చేయాలంటే చెప్పు. ఇప్పుడు ఇప్పుడు నేను ఆమె నమ్మి నన్ను నమ్మి ఆమె వచ్చినప్పుడు నేను చూసుకోవాలి కదా ఆమె.
సవయ్యవా
మరి నాకు ఎవరు ఉన్నారు చెప్పు.
మనం చూసుకో, మంచి చూసుకో.
ఐదు వందల నోటు వేస్తారులే.
సరే మా వాళ్ళు ఎవరు నాకు అట్లాంటి ఏం లేవు అలవాట్లు, అట్లాంటి ఏం లేవు.
స్మోకింగ్ డ్రింకింగ్ అలవాటు. రూమ్ తీసుకున్నారా?
మంచోడు.
రూమ్ తీసుకున్నారా? రూమ్ తీసుకున్నారా?
దానికోసం కదా మేము సెట్ కావడానికే కదా.
రూమ్ ఎందుకు, ఇల్లు.
నాన్న
కమాన్.
కుర్చీ తాత అంటే కుర్చీ.
నేను కుర్చీ మాడితే పెడితే ఎవరు ఉండరు. బాయ్, ఏం కావాలి నీకు?
వీళ్ళు ఏదో ఇక ఏదో చెప్తారు ఒకసారి నేను.
ఏం కావాలా?
మేమిద్దరం పెళ్లి చేసుకోవాలి, మాకు ఇల్లు లేదు, ఏం లేదు.
అయితే నేనేం చేయాలి? నా ఇల్లు నీకు డబ్బులు ఇవ్వాలి.
అట్లయినా ఏం కాదు.
ఒకటి కష్టపడు, ఆమె పెళ్లి చేయాలంటే ఫస్ట్ కష్టపడి నాలుగు రూపాయలు సంపాదించుకో, లేకపోతే అవుట్.
నువ్వు నీ వంతు సాయం చేయ తాత.
ఏయ్, ఎవడు ఎవరి కొడుకు అయ్యకు భోజనం పెడుతున్నాడు, మేమెవరే నీకు సాయం చేయడానికి?
జై బాలయ్య.
అట్లా
ఏమంటావు?
కరెక్ట్.
Love love
అందరం మనం
ఏ
love marriage is best, arrange marriage is best.
ఒకటి బాగి నువ్వు నన్ను కుర్చీ అంటారు, నాకు మెంటల్ లేపి ఈ సెంటర్కు మళ్ళా రావు, అట్లా కొడతా వీళ్ళందరికీ ఎరుక నా గురించి.
అవును, కేజీఎఫ్ ఎలివేషన్
మాకు హెల్ప్ చేయండి అని చెప్పి
ఎందుకు చేయాలి?
బరాబర్
మాకు హెల్ప్ చేయండి అని చెప్పినా కానీ కొట్టం.
అరే కొడుకే ఇక్కడ అయ్యకు భోజనం పెట్టడం లేదు, నీకు హెల్ప్ ఎందుకు చేయాలి?
చేయాలా తాత,
అందుకనే కదా.
ఏ
సమాజంలో బతకాల వాళ్ళు.
ఎవరి కోసం?
వాళ్ళు అందరి కోసం చూసి చూసుకొని చంపుకుంటావా ఏం తాత?
మా కోసమా? ఒకటి బాగి నువ్వు
వాళ్ళిద్దరు పారిపోయి వచ్చారంట.
ఎందుకు వచ్చినావు?
ఏం అడగవు, ఎందుకు అడగవు?
ఎందుకు వచ్చినావు? నీకు లేదు, నువ్వు ఎందుకు తీసుకొచ్చినావు?
ఉంది ఉంది, దమ్ము ఎందుకు లేదు?
ఏడుంది?
ఉంది చాలు. ఏదైతే ఏమైతే
బాబాయ్ ఒకటి బాగా నువ్వు ఒక యాభై వేలు కావాలని నేను ఇవ్వగలను, కానీ నీలాంటి వాళ్ళకి ఇవ్వ,
చెప్పాబే
ఎందుకట్లా? ఏం అలవాటు లేవు,
లేదు కదా.
నా ఇష్టం.
ఏం అలవాటు లేవు.
నువ్వు గుద్ద
ఏ చెప్పినాడు చెప్పినాడు.
జరుగు జరుగు,
సరే మీరు మీరు చెప్పండి బ్రో, ఏం చెప్పండి. నించోండి, పక్కనే నించోండి.
నేను ఏం మాట్లాడాలి?
ఏం అలవాటు లేవట.
అంటే ఎందుకు బ్రో, ఎందుకు ఇట్లా ఇప్పుడు మీ అవతారం ఇట్లా ఉండడానికి రీజన్ ఏంది?
ప్రేమించి
నా ముద్దలు నేను love marriage చేసుకోవాలి, నలుగురు పిల్లల్ని సాకాలి, అందరి పెళ్లి చేయాలా, దానికి ఖర్చు కావాలి,
శభాష్.
దీంట్లో గుద్దల దమ్ముండాలి.
అది love marriage is waste, arrange marriage is best.
Best.
అది
నాకు నలుగురు పిల్లలు, అందరి పెళ్లి చేసిన తాతనైనా నన్ను ఊ అంటే ఇదిగా తీస్తారు, ఊహు అంట అంటారు నా ముగ్గురు కొడుకులు.
దెంగుతారు. ఆ
ఆ బ్రదర్ మీరు చెప్పండి,
ఏం బాబాయ్, దేనికైనా ధైర్యం కావాలా?
ఏంది మీ పరిస్థితి ఏంది ఇప్పుడు?
ఒక అమ్మాయిని ప్రేమించడం ఈజీ, గుద్దల దమ్ము లేని లవ్ is the best.
ప్రస్తుతానికి ఏం లేదన్న, మాకంటూ ఒక ప్లాట్ఫామ్ ఉండాలి, సెట్ కావాలి. మేము కూడా ఇట్లనే చిన్న చిన్న అవి వీడియోస్ అవి ఇవి ఇట్లా మేము ఇద్దరం బయటకు వచ్చేసినాము. మాకంటూ నాకంటూ ఫ్యామిలీ ఎవరు లేరు బ్యాక్గ్రౌండ్. మా అమ్మ నాన్నలు చిన్నప్పుడే చనిపోయారు. ఆ అమ్మాయి కూడా బయట, ఆమె కూడా హిందూపురమే, మంచి స్టడీనే. కాకపోతే మేము కూడా ఇట్లా చిన్న చిన్న కంటెంట్ చేసుకుంటూ బయటకు వస్తున్నాం. ఇప్పుడే స్టార్ట్ చేసినాం. అందరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం బ్రదర్.
సూపర్. ఆ అమ్మాయి ఎందుకు నవ్వుతుంది? కంటెంట్ కదా.
వీడియో
ఆ, అంటే మీరు కరెక్ట్గా చెప్తే
సో మీ కంటెంట్ మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది చెప్పండి
ఆయన చెప్పింది నిజమేనా?
ఆ?
ఇంటర్ కాస్ట్ నిజమేనా?
ఆ!
నవ్వుతున్నారు ఎందుకు మరి?
అంటే మీరు ఇంట్లో నుంచి బయట వచ్చేసారు అయితే? అంటే మీరు వచ్చేసారా లేకపోతే మీ
మీ మీ ఫేస్లో అనిపించట్లా ప్రాంక్ వీడియో.
ఆమె భయపడుతుంది, అంటే ఎవరైనా వాళ్ళ వాళ్ళు కూడా రిలేటివ్ ఎవరైనా చూస్తారేమో అని భయపడుతుంది.
కొంచెం.
కానీ ఎవరు చూసినా చూడకపోయినా మా జర్నీ సాగాలనుకుంటున్నాను కాబట్టి నేను ఒక స్టెప్ తీసుకున్నాను. లేకపోతే నేను అంత భయపడేటోనైతే ఇక్కడ రాకపోదును, చేయాలని కూడా.
అంటే మీ పేరెంట్స్ బయటకు పంపించేసారు లేదా మీరే వచ్చేసారు బయటికి?
మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఎవరు పంపించలే, కానీ అంటే చాలా మందికి క్యాష్ ఫీలింగ్ బాగుంటుంది అన్న, దానివల్ల చాలా మందికి దూరం చేసుకుంటారు. ఇక మా ఇప్పుడు ఏంటంటే మా దగ్గర ఒక రూపాయి లేదు కాబట్టి మేము కూడా కొంచెం ఏదైనా ప్లాట్ఫామ్లో సెట్ అయితే వాళ్ళు మమ్మల్ని దగ్గర చేసుకుంటారేమో చూద్దామని మా ప్రయత్నం మేము చేస్తున్నాం.
సో ఇప్పుడు మీరు ప్రజెంట్ ఇక్కడికి వచ్చిన రీజన్
చెప్పు చెప్తున్నా.
చెప్పండి. మీరు చెప్పండి, మీరు ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన రీజన్
మాట్లాడండి.
పబ్లిసిటీ కావాలా లేకపోతే డబ్బులు కావాలా?
ఏంటి?
లేదు, వీడియోస్ కోసం వచ్చాం.
వీడియోస్ కోసం వచ్చారా?
వీడియోస్ కోసం.
మేము మరీ అంతేం కాదు. నేను కూడా జాబ్ చేస్తున్నాను. మంచిగా చూసుకుంటాము. జస్ట్ ఇతనికి ఫిల్మ్ ఇండస్ట్రీలో వెళ్ళాలి అన్న ఒక ఇది ఉంది. So, I am supporting.
So ఆయన సపోర్టింగ్గా మీరు వచ్చారనమాట.
అంటే ఇది ప్రాంక్ అన్నట్ట?
ఆ! prank
Prank video
prank అంటే ఏం లేదు కానీ అన్న చాలా మంది
అన్నట్టు కాదు కానీ ఈయన ఒక
అంటే మీ మధ్యన
జన
ఇన్‌స్టిట్యూట్‌లో నో.
లవ్ స్టోరీ ఉందా?
నో. యెస్ ఉంది. మేమిద్దరం లవర్సే. సో, బట్ ఆహ్, ఇతను ఒక ఇన్‌స్టిట్యూట్‌లో ఎక్స్‌వైజెడ్ ఇన్‌స్టిట్యూట్‌లో నేర్చుకున్నాడు యాక్టింగ్. అసలు కరెక్ట్ ప్లాట్‌ఫార్మ్ ఎక్కడా లేక so, he is doing this now.
ఉమ్,
Hmm.
ఏదైనా కానీ అని I am supporting him, that's it.
So అలా గెటప్ వేసుకున్న తర్వాత
చాలా మంది చాలా మంది లవ్ ఫెయిల్యూర్ అయ్యి చాలా మంది బయటకు వచ్చి కూడా ఇదే పొజిషన్ చేస్తున్నారు అన్న.
ఉమ్.
కాకపోతే మేమంటే ఒక స్టెప్ ముందు తీసుకున్నాం కాబట్టి ధైర్యంగా వస్తున్నాం కాబట్టి చాలా మంది కూడా కొందరు ఇంకేందంటే బ్రో, నేను ఈమెను తీసుకొచ్చి ఇప్పుడు దగ్గర దగ్గర సిక్స్ మంత్స్ అవుతుంది.
యూట్యూబ్ ఛా యూట్యూబ్ ఛానల్ ఉందా మీకు?
ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం బ్రో.
చే- చేసావా? క్రియేట్ చేసావా?
చేశాను, క్రియేట్ చేశాను.
చెప్పు, నా ఐడి చెప్పు.
సురేష్ ఆఫీషియల్.
సురేష్ అఫీషియల్. మీకండి?
నాకేం లేదు.
ఇన్స్టా? ఇన్స్టా కూడా లేదా? ఓకే.
చాలామంది ఇప్పుడు బయటకు వచ్చి కూడా మేమేదో ఒక స్టెప్ ముందు తీసుకుంటున్నాం కానీ చాలామంది పెళ్లి చేసుకొని love marriage అయ్యి చాలామంది వదిలిపెట్టిన వాళ్ళు కూడా ఉన్నారన్న. ఇంకోటి ఏంటంటే చాలామంది ఇప్పుడు ఫేక్ వీడియోలు ప్రమోషన్ అవి ఇవి కూడా చేశాను, కానీ మేము అట్లా ఏం లేదు. మాకంటూ కొంచెం పేరు వస్తే కంటెంట్ స్టార్ట్ చేసుకున్నాం మాది మేమే అని చెప్పి నేను పొద్దుల నుండి ఆల్రెడీ మార్నింగ్ నుండి మాకు ఏం లేదు, తిండి లేదు, ఏం లేదు, చేసుకుంటూనే వస్తున్నాం ప్రాక్టీస్.
సో మీరు యాక్టర్ అంటున్నారు. సో ఏ అంటే ఏం బ్రదర్, మీరు ఏం ఏం చేయాలనుకుంటున్నారు?
నేను ఒక వన్ ఇయర్ కోర్స్ చేశాను అన్న, యాక్టింగ్ కోర్సు, ఇక్కడనే అమీ అమీర్పేటలో.
ఎక్కడ
ఇన్స్టిట్యూట్ పేరు వద్దు కానీ అమీర్పేటలో చేశాను.
ఎంత ఎంత పెట్టారు?
దగ్గర దగ్గర సిక్స్ సిక్స్ థౌసండ్ వరకు, సిక్స్టీన్ థౌసండ్ పెట్టాను.
ఓకే.
చిన్నప్పటి నుండి మా మదర్ మా మదర్ మా ఫాదర్ చనిపోయారు. తర్వాతకి నేను యాక్చువల్గా స్పోర్ట్స్ ప్లేయర్, ఇంటర్నేషనల్ ఆడాను. నేను బేస్బాల్ గేమ్లో ఇంటర్నేషనల్ ఆడాను. దాని తర్వాత నాకు అందులో కొంచెం ప్లాట్ఫామ్ దొరకలేదు, సపోర్టింగ్ లేదు, డబ్బుల పరంగా సపోర్టింగ్ లేదు ముందుకెళ్ళడానికి. దాని తర్వాత ఇట్లా హైదరాబాద్కి వస్తే వచ్చాను, సిటీ పరంగా ఇట్లా వెళ్దాం స్పో గేమ్ అదే ఇండస్ట్రీ పరంగా వెళ్దాం అని చెప్పి నేను యాక్టింగ్ చేశాను సిక్స్ మంత్స్. దాని తర్వాత ప్లాట్ఫామ్ ఏం దొరకలేకట్టు. ఏదన్నా అడిగినా కూడా చాలామంది ఏమన్నారంటే మీ ఓన్గా మీరు ఏమైనా కంటెంట్ చేస్తేనే కానీ జనాలలో తెలియరు అని చెప్తేనే, అందుకనే మేము ఇద్దరం స్టార్ట్ చేసాం వీడియోస్. కానీ రిజల్ నా లవరే. ఇంకో కొన్ని రోజుల తర్వాత సెట్ అయినాక marriage చేసుకోవాలనుకుంటున్నాము. సేమ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎవరు సపోర్టింగ్ లేదు, నాకు కూడా ఎవరు సపోర్టింగ్ లేదు. నా ఓన్గా నేను నిలబడి నేను వీడియోస్ చేసుకుంటా, మా marriage కి మేము చేసుకోవాలని ఇది ఒక ప్లాట్ఫామ్ స్టార్ట్ చేశాను.
సో మీరు ఎటువంటి క్యారెక్టర్ చేస్తారు బ్రదర్?
నేను కొన్ని షార్ట్ ఫిలిమ్స్లో చేశాను, నా బ్రదర్ క్యారెక్టర్గా, విలన్ క్యారెక్టర్గా అట్లా చేశాను అంతే.
మీ
అంటే ఫ్రెండ్ క్యారెక్టర్ అంతే, ఇక అంతేకాని ఏం లేదు, రాలే ఛాన్స్ రాలే వేరే.
బాలనగా బాలనగా
Okay brother, thank you.
Thank you అన్న, thank you.
అలిగినవే.